శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం 44వ అధ్యయనం. నారదాగమనం. గణేశ దర్శనం. త్రిపురాసురుని చేత పరాజితుడైన శివుడు ఆ తర్వాత ఏమి చేశాడు? పరాక్రమంతోనూ వరబల గర్వంతోనూ మత్తుడైన ఆ రక్కసుని ఎలా చిత్తు చేశాడు? ఆ వివరం నాకు తాము దయతో తెలపవలసింది అంటూ ప్రార్థించిన ఆ పరాశర నందనితో చతుర్ముఖుడిలా బదులిచ్చాడు. నాయన, ఆ రకంగా త్రిపురుని చేత ఓడింపబడి కొండగుహల్లో తలదాల్చుకోవలసిన వచ్చినందుకు శంకరుడు ఎంతగానో నొచ్చుకుని తిరిగి భూలోకంలో దేవతలకై ధర్మస్వరూపాలైన యజ్ఞాలు ఎప్పుడు నిర్వహింపబడతాయో, నా చెవులకు స్వాహ స్వదా మంత్రాలు ఎప్పుడు వినబడగలవో కదా, తిరిగి దేవతాగణాలకు తమ తమ స్వస్థానాలు లభించే దెన్నడో కదా, ఆ రాక్షసుని చూస్తే అజేయుడై ఉన్నాడే, ఎలా ఇతన్ని ఓడించటం అనుకుంటూ మదన పడుతుండగా అక్కడికి యాదృచ్ఛికంగా దేవర్షి అయిన నారద మహర్షి రావటం జరిగింది. అందుకు పరమానంద భరితుడై యోగీశ్వరుడైన శంకరుడు నారదునికి ఎదురేగి ఆహ్వానించి ఉచితాసనమిచ్చి అతనిని యథావిధిగా సత్కరించి ఎంతో ఆదరంతో ఆలింగనం చేసుకున్నాడు. ఓ దేవర్షి, త్రిపురునితో జరిగిన ఘోర సంగ్రామంలో దేవతలు పరాజితులై పారిపోయారు. ఎంతో శక్తివంతాలైన నా దివ్యాస్త్రాలన్నీ అసురుని దాటికి బొమ్మైపోయాయి. ఎందువలన నా ప్రతాపం కొరగాకుండా పోయింది? దీనికి ఏదైనా ఉపాయం సూచించవలసింది అంటూ అర్జించిన శంకరునితో బ్రహ్మ మానసపుత్రుడు త్రిలోక సంచారి దేవర్షి అయిన నారదుడు ఇలా అన్నాడు. శివ వరదానం. ఓ సదాశివ, నీవు సర్వము ఎరిగిన వాడివి, సకల విద్యలకు అధిపతివి, అందరినీ రక్షించేది, చివరకు హరుడైన సర్వాన్ని లయం చేసేవాడువు, అన్నిటికీ సమర్థుడువు, ఐశ్వర్యప్రదుడువు, అందరకు అన్ని ఉపదేశించగలవాడు అయినా నీకు చెప్పగలిగినంతటి వాడను కాకపోయినా నీ ఆజ్ఞ మేరకు నాకు తోచిన సలహానిస్తాను అంటూ క్షణకాలం ధ్యానమగ్నుడై శివునితో ఇలా అన్నాడు. ఓ శంకర, నీవు మూడో కంటితో మన్మధుడంటి వాడిపై అగ్నినే వర్షించగలవాడవైనా పినాకమనే దివ్య ధనస్సుని నీ చేత పూనినప్పటికీ ఇంకా నిన్ను విజయం వరించలేదంటే కనపడుతున్నది. అందుకు కారణం ఒక్కటే, యుద్ధ సన్నద్ధుడవైన రణరంగానికి తరలి వెళ్లే ముందు సకలార్థప్రదుడు, సకల విఘ్న నివారకుడు అయిన గణేశుని ప్రార్థించి పూజించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పడయలేదు. అందువలనే విజయం నిన్ను వంచింది. ఇప్పటికైనా నీవు చేసిన తప్పిదాన్ని గుర్తెరిగి ఆ గజాననుని మనస వాచ కర్మణ అర్చించి ఆయన అనుగ్రహాన్ని సంపాదించుకో. అప్పుడు నీకు గెలుపు సుగమం అవుతుంది. ఇంకో ముఖ్య విషయం, ఆ త్రిపురుడు కూడా సామాన్యుడు కాడు. వినాయకుని ఘోర తపస్సుతో ప్రసన్నుని చేసుకుని వరాలను పొందాడు. అన్యులెవరికీ అతడిని వధించడం సాధ్యం కాదు. అది నీ వల్లనే జరగాల్సి ఉంది. వినాయకుడి దివ్య అనుగ్రహం పొందటం చేత అతడు కేవలం నీ శరము చేతనే, అదే నీవు ఒకే శరంతో అతడి మూడు పురాలను నీవు భేదించినప్పుడే ఆనాడే వధింపబడతాడని గణనాథుడు అతడిని ఆశీర్వదించాడు. అందువల్ల నీవు ఆ విఘ్నహరుని ప్రసన్నుని చేసుకుని మరలా ప్రయత్నించు, విజయం నీకు అవశ్యం సిద్ధించగలదు. అప్పుడు ఆ మాటలతో తన అంతరంగానికి స్వాంతన కలుగగా శంకరుడు తనకు లోగడ గణేశుని చేత ఉపదిష్టములైన ఏకాక్షరి షడక్షరి గణేశ మంత్రాలు గుర్తుకు వచ్చాయని, ఆ మంత్రానుష్ఠానం సర్వ సంకష్టాల నుంచి విముక్తిని ప్రసాదిస్తుందన్న విషయం నారద మహర్షితో చెప్పి ఆ ప్రకారంగా తపస్సు చేయడానికి ఉద్యుక్తుడై దండకారణ్యమే అందుకు తగిన స్థలమని భావించి వెంటనే అక్కడికి చేరుకున్నాడు. పద్మాసనంలో కూర్చుని ఇంద్రియములన్నింటినీ వశపరుచుకుని ఏకాగ్రతతో నిశ్చల ధ్యాన తత్పరుడై 100 సంవత్సరాల కాలం ఘోర తపస్సు ఆచరించాడు. అలా చిరకాలం మహోగ్ర తపస్సును ఆచరించిన పరమశివుని ఎదుట మరో శివుడా అన్న భ్రాంతి కలిగేలా గణేశుడు తన దివ్య దర్శనాన్ని ప్రదర్శించాడు. 5 ముఖాలతోనూ 10 బాహువులతోనూ శిరస్సున చంద్రకళను ధరించి మెడలో పుర్రెలమాల, సర్పాలంకారాలతో కిరీట కుండలాలతో సూర్యకాంతనే తలదన్నేటటువంటి దివ్యకాంతితో విరజిమ్మే ఆయుధాలు ధరించి మహా తేజస్సుతో మహోగ్రరూపుడై సాక్షాత్కరించాడు. ఆ హఠాత్ సంఘటనకు విభ్రమ చెందిన శంకరుడు, ఇది కలయా నిజమా, లేక ఇతడు మరో శంకరుడా? అయితే ఈయనకు 5 శిరస్సులు ఎలా సంభవించాయి? నేను తపస్సు చేస్తున్నది ఎవరి కోసమో? అట్టి ఆ విఘ్నేశుడతడు కాదు కదా అనుకుంటూ తర్కించుకుండగా సర్వజ్ఞుడైన ఆ గజాననుడు ఇలా అన్నాడు. ఓ నీ హృదయ కమలంలో ఎవరిని నీవు అనన్య చిత్తంతో ధ్యానిస్తున్నావో అట్టి గజాననుడు నేనే. నా అనుగ్రహంతో తప్ప నా ఈ స్వరూపాన్ని బ్రహ్మాదులు సైతం గుర్తించలేరు. అంతెందుకు, వేదాలు వేద శిరస్సులు కూడా నా స్వరూపాన్ని వివరించలేక మౌనమే వహించాయి. ఇక మానవుల సంగతి గురించి వేరే చెప్పాలా? ఓ శంకర, ఓ సకల జగత్తుకు ఇంకా వీటి కావలగల అనేక కోట్ల బ్రహ్మాండాలను సృష్టి స్థితిలయ కారకుడును నేనే సుమా. సమస్త జగత్తులకు నేనే ప్రభువును. ఓ మహాదేవ, నీ మనోభీష్టాన్ని అది ఎటువంటిదైనా సరే అనుగ్రహిస్తాను. నీకేం వరాలు కావాలో కోరుకో. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని నారదాగమనం గణేశ దర్శనం అనే 44వ అధ్యాయం సంపూర్ణం.